హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో చూపించే రెసిపీ వేసవికాలంలో చలవ చేయడంతో పాటు బోల్డ్ అండ్ వాల్యూస్ ఉన్నాయి. అవి ఏంటనేది నేను షేర్ చేయడంతో పాటు దీంట్లో shopping video, full busy day vlog ఉంటుంది. మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పెసలు అయితే ఒక పళ్ళెంలో వేస్తున్నాను. ఇక్కడ చేసే రెసిపీ ఏదనేది కాదు కానీ మెయిన్ పెసలతో చేస్తున్నాను అనమాట. పెసలు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అందరికీ తెలుసు. దాంట్లో ముఖ్యంగా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, చలవ చేస్తుంది. ఎక్కువగా అంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏజ్ తక్కువగా కనిపిస్తుంది. దీంట్లో కాపర్ ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల స్కిన్ ఫోల్డింగ్స్ అనేవి తగ్గుతాయి. మన క్రీమ్లు అలాంటివి రాసే కంటే మనం ఫుడ్లోనే కొన్ని చేంజెస్ చేసుకోవడం వల్ల మన స్కిన్ బాగుంటుంది, వెయిట్ తగ్గడానికి యూజ్ అవుతుంది, బీపీ లాంటివి రావు, వచ్చినా తగ్గుతాయి, కొలెస్ట్రాల్ని అసలు ఫామ్ చేయదు, సేమ్ టైం మనకి తగ్గిస్తుంది, ఎనీమియా లాంటివి రాకుండా చేస్తుంది. చాలామందికి చిగుళ్ళకి నొప్పులు రావడం అలాంటి చిగుళ్ళ ప్రాబ్లం ఉంటాయి కదా, అలాంటివి కూడా ప్రాబ్లం అయితే క్యూర్ అవుతుందన్నమాట. మెయిన్ బోన్ డెన్సిటీ పెంచడానికి, బోన్ స్టార్టింగ్లో పిల్లలకి ఇప్పుడు బోన్ అనేది ఫామ్ అయ్యి వాళ్ళకి గట్టిపడడం ఉంటుంది కదా, అలాంటి పిల్లలకి పెసలతో చేసిన పెట్టమంటారు. అందుకే బోన్ అనేది స్ట్రాంగ్గా బాగుంటుంది. ఇంకా కొంచెం లేడీస్కి డెలివరీస్ అవి అయ్యేసరికి మనకి బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే పెసరపప్పుతోనే చేస్తున్నాను పెసరకట్టు. ఇదేంటంటే పెసరపప్పుని తొక్క తీయకుండా, అంటే చాయ్ పప్పు కాకుండా పెసరపప్పుని బాగా కడిగేసి ముందే నేను వేయించాను, ఇంకా ఆ తర్వాత షేర్ చేస్తున్నాను అనమాట మీకు. కుక్కర్లో వేసి వేయించిన తర్వాత ఒకసారి కడిగేసి నీళ్ళు పోసుకొని నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం వేసి విజిల్ పెట్టాను. ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసలు కాబట్టి గట్టిగా ఉంటాయి కాబట్టి. అదే మనం రాత్రి నానబోసుకుంటే మామూలుగానే ఉడికించేసుకోవచ్చు. విజిల్ పెట్టిన తర్వాత పప్పు బాగా ఉడికిపోతుంది కదా, అప్పుడు కుండలో పోపు పెట్టి వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చు. టమాటో వేయకుండానే, అంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే ఉండేవారు కాబట్టి నాకు ఇలాగే అలవాటు. దీన్ని పిల్లలకి చాలా బాగా పెట్టొచ్చు. నేను చిన్నప్పుడు కూడా పిల్లలకంటే పొట్టుతో ఉన్నది కొంచెం అరగదు కదా, అందుకని చాయ్ పప్పు పెట్టేదాన్ని. అది కూడా మనం ఇంట్లో పెద్దవాళ్ళు చేసిస్తారు చాయ్ పప్పు, అదే పెట్టేదాన్ని, బయట కొని కాదు. ఇప్పుడైతే ఇంకా పిల్లలు కొంచెం ఎదిగారు కాబట్టి తొక్కతో అంటే డైరెక్ట్ పెసలతోనే చేస్తున్నాను. ఇలా మనం వేయించి బద్దలా చేసి పెట్టుకున్నా కూడా మనం వాడుకోవచ్చు. బయట పెసరపప్పు ఏంటంటే పాలిష్ చేసేస్తారు కదా, దానివల్ల ఉన్న వాల్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి. వీలైతే కనుక పెసలతోనే పెసరపప్పు చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఈ చలవ కూడా చేస్తుంది. ఈరోజు మీల్ ప్లేట్ అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. అరటిపండు తీసుకోవడం వల్ల మెగ్నీషియం బాగా అందుతుంది మనకి. పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది. నాన్ వెజ్జే తినక్కర్లేదు ప్రోటీన్ కావాలంటే, ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు చికెన్ తిన్నా కానీ బీట్రూట్ ఫ్రైలో నేను ఖచ్చితంగా పల్లీలు యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. బీట్రూట్ తినని వాళ్ళకి కొంచెం పల్లీలు ఎక్కువ కనిపిస్తే పిల్లలు ఇష్టపడతారు కదా. కొంతమంది జీడిపప్పు తింటారు, కొంతమంది పల్లీలు తింటారు. రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేయొచ్చు. ఇక్కడ ఈవినింగ్ అయితే సారీ మధ్యాహ్నం అయితే భోంచేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఇక్కడ పెద్ద బాబుకి స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇది చూసుకున్న తర్వాత మేము షాపింగ్కి అయితే వెళ్ళాము.
ఈ సెలబ్రేషన్స్ ఏంటంటే యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అయ్యే వాళ్ళకి, ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి ప్రమోట్ అయ్యే వాళ్ళకి గ్రాడ్యుయేషన్ డేని అయితే సెలబ్రేట్ చేస్తారనమాట. ఫిఫ్త్ నుంచి సిక్స్త్ అంటే ఇంకా హై స్కూల్ స్టాండర్డ్కి వెళ్తున్నట్టు, అందుకని వాళ్ళకి ఇలాగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. లాస్ట్ ఇయర్ అయితే నిహాల్కి జరిగింది, ఎందుకంటే వాడు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతున్నాడు కాబట్టి అప్పుడైతే అంత బాగా సెలబ్రేట్ చేయలేదు, కానీ ఈ ఇయర్ బాగా సెలబ్రేట్ చేశారు. ఇదిగోండి కుషాలు వాళ్ళ బ్యాచ్ అంతా ఇలా వాళ్ళకి గ్రాడ్యుయేషన్ ఫినిష్ అయినట్టు ఇలాగ సర్టిఫికెట్స్ ఇవన్నీ. నిజంగా గ్రాడ్యుయేషన్ అయినప్పుడు కూడా మాకు ఇలాంటివి ఏం లేవు.
పిల్లలు అయితే వాళ్ళ వాళ్ళ టాలెంట్ని అయితే ప్రూవ్ చేసుకున్నారన్నమాట. ఇక్కడ చాలామంది డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. మా వాడైతే ఇక్కడ స్పీచ్తో పాటు వాళ్ళకి గ్రూప్ డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. స్టేజ్ ఫియర్ ఉన్నప్పటికీ కూడా ట్రై చేశాడనమాట. పిల్లల్ని ఎప్పుడైనా సరే మా వాడైతే బాగా చెప్పాడు. కాకపోతే కొంతమంది పిల్లలు ఇన్ కేస్ పార్టిసిపేట్ చేయకపోయినా, చేసి ఏదైనా కొంచెం మిస్టేక్ చేసినా వాళ్ళని వెంటనే తిట్టడం, ఈవెన్ కొట్టడం కూడా చాలామంది పేరెంట్స్ని నేను చూశాను. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా ధైర్యం చేసి వెళ్ళి అటెంప్ట్ చేస్తారు కదా. బాగుంది అనే ఒక మాట అంటే వాళ్ళు ఇంకొకసారి అది ట్రై చేయడానికి వాళ్ళు ఇష్టపడతారు, ఇంకా బాగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. అంతేగాని మనం తిట్టడం చేసామనుకోండి, నేను నువ్వు వేస్ట్ ఇలాంటి మాటలు అసలు ఎప్పుడు పిల్లల దగ్గర అనకూడదు. పాజిటివ్గా మనం ఎంత పాజిటివ్గా ఉంటామో వాళ్ళు ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. మనం ఫస్ట్ రిపీటెడ్గా పిల్లల్ని ఏదైతే అంటామో అదే, ఓహో నేను వేస్టా, నేను ఎందుకు పనికిరాను అన్న ఫీలింగ్ అయితే పిల్లలకి ఉండిపోతుంది. కాబట్టి ఎంత కోపం వచ్చినా సరే కంట్రోల్ చేసుకుని పిల్లల్ని మోటివేట్ చేయడానికి, పాజిటివ్గా ఉంచడానికి అయితే ట్రై చేస్తాను నేను. మీరు కూడా ఇలానే ఉంటారా, లేదంటే ఏదైనా చేసినప్పుడు వెంటనే కోపపడిపోయి తిడతారో కామెంట్ చేయండి. ఇక్కడైతే అది అయిపోయిన తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాము. ఖజానా జ్యువెలర్స్ చూసేసరికి నాకు అదొకలాంటి మంచి గుడ్ వైబ్స్ వచ్చేస్తాయి, గుడ్ ఫీలింగ్ వస్తుంది, ఫేస్లో నవ్వు కూడా వస్తుంది నాకు, ఏంటో తెలియదు, నా జ్యువెలరీ షాప్ అన్న ఫీలింగ్ వస్తుంది. ఇక్కడైతే శుభమస్తుకి వచ్చాము. సారీస్ అయితే కలెక్షన్ చాలా బాగుందండి. అక్కడ ఇప్పుడు ప్రతి షోరూంలోనూ అంతే కదా, వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు ఇదే అంటున్నారు. కాకపోతే జస్ట్ వీడియో కాల్ అని చెప్పి నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ సారీస్ అన్నీ బై వన్ గెట్ వన్ అట్లా 1+1 ఆఫర్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి 750 ఎంతో అనుకుంటా. ఇది కాస్ట్ చూపిస్తున్నారు చూడండి, 1500 అన్నారు. అంటే 1+1 ఆఫరు. మనం ఒక్కటి తీసుకుంటే 50% అంటే మనకి 1500లో సగం పడుతుంది. అలాగే చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయి. ఇదేంటంటే నేను ఒక శారీ పర్చేజ్ చేయడానికి వెళ్ళాము మా ఫ్రెండ్కి గిఫ్ట్ చేయడానికి. కాకపోతే అన్నీ ఒకసారి చూస్తాం కదా, దాంట్లో భాగంగా ఇవన్నీ చూసాను అనమాట. పట్టు శారీస్ లాంటివి అంటే ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి ఇక్కడ అన్నీ మామూలుగా ఆఫర్స్ పెట్టినవి చాలా అయితే చూసాం. కానీ ఇంకా వీడియో తీయొద్దు అని ఒకసారి చెప్పినప్పుడు ఇంక మళ్ళీ తీయడం ఇష్టం లేక నేను తీయలేదు. ఈ శారీ కూడా నాకు నచ్చిందండి. కాకపోతే ఏంటంటే మధ్యలో ప్యాటర్న్ మనకి అదే ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది. అలా రాకుండా ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఈ క్యాటలాగ్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది bottle green, like lemon yellow కూడా కాదు, అది లైట్ గ్రీన్ ఉంటుంది కదా, ప్యారెట్ గ్రీన్ ఆ టైపు. ఇంకా వైలెట్ కూడా ఉంది దీంట్లో. అది కూడా చాలా బాగుంది. ఇక్కడ నేను పట్టుకున్న శారీ కూడా మనకి 500, 600 ఆ రెడ్ కలర్ శారీ. ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చి 400, 500 అలా ఉంది. సౌత్ ఇండియాలోను నెక్స్ట్ సౌత్ ఇండియాలోనైతే పట్టు చీరలు చాలా బాగున్నాయండి. మా ఫ్రెండ్ పెళ్ళికి అంటే కొంచెం హెవీ కాస్ట్‌లో ఉన్న పట్టు శారీస్ అయితే సౌత్ ఇండియాలో బాగున్నాయి. శుభమస్తులో అయితే రెగ్యులర్ వేర్ ఫ్యాన్సీ ఇలాంటివి ఉంటాయి కదా! అవి అయితే బాగున్నాయి. ఒకవేళ రీసెంట్‌గా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే విజిట్ చేయొచ్చు. ఇవన్నీ రెగ్యులర్‌గా అంటే 1000, 500, 700, 1000 కూడా కాదు, 600 to 700, 500, 400 రేంజ్‌లో ఉన్న చీరలన్నమాట. నేనైతే ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. మేము ఇంకా ఆఫర్స్‌లో పెట్టినవి ఏం కాకుండా మామూలుగా ఉంటాయి కదా! కౌంటర్ అక్కడికి వెళ్ళి మేము చూసామన్నమాట. వాటిలో నాకు ఈ సారీ చాలా బాగా నచ్చింది. మెయిన్ రంగు, డిజైన్ నచ్చిందన్నమాట. ఈ కలర్ చూడండి, కాంట్రాస్ట్ నెమలి పించం, నెమలి కంఠం కలర్ అంటారు కదా! అది కొంచెం పీకాక్ నెక్ దగ్గర ఉంటుంది కదా! ఆ కలరు. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. ఇక్కడ ఇలా చూపిస్తున్న సారీస్ కూడా బాగున్నాయి కానీ ఇదైతే కొంచెం అంటే సారీలోనే డిజైన్ వచ్చింది కానీ అంత తెలియట్లేదు అనమాట. చూస్తున్నారు కదా! ఫ్లవర్ అలా ఉంది. నైట్ టైం పార్టీస్‌కి చాలా బాగుంటుంది. లైటింగ్‌లో భలే కనిపిస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 1099 రూపీస్ ఆఫర్‌లోనంట. ఇలా ఉంటుంది క్యాటలాగ్ వచ్చి. దాంట్లో 3 పీసెస్ ఉన్నాయంట. నేనైతే ఇది తీసుకున్నాను. ఇంకొకటి బీట్రూట్ కలర్ ఉంది. కాకపోతే నాకు అది అంత నచ్చలేదు. ఇది తీసుకుని పక్కన పెట్టి ఇంకో సారీ తీసుకునే లోపే ఇద్దరు అయితే మీరు తీసుకుంటారా అండి? లేదంటే నేను తీసుకోనా అని అడిగారు. ఇంకా నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. వాళ్ళు అలా అడిగేసరికి ఈ సారీ నాకే కాదు అందరికీ నచ్చుతుంది. చాలా బాగుంది అయితే అని చెప్పి ఇంకా అది తీసుకున్నాను. సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అది ఆల్రెడీ నా ఫ్రెండ్‌కి అయితే గిఫ్ట్ చేసేసాను, వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి మాట. ఇది కూడా సేమే, కాకపోతే మెయిన్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. ఇది ఇంకొక సారీ. ఇది వచ్చేసి 950 ఆర్ 900 ఎంతో చెప్పారు. ఇదేంటంటే జిమ్మిచో సారీ అంటారు కదా! కొంచెం బాగా సాఫ్ట్ అట్లా ఉండి ఉంటుంది కదా! బుట్టాస్ వచ్చి ఓన్లీ బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది. నేను ఫస్ట్ చూపించింది అయితే క్రష్ వచ్చింది. ఇదైతే మాత్రం ఇలా ప్లెయిన్‌గా వచ్చి చిన్న చిన్న బుట్టాస్ లాగా పెట్టి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. దీంట్లో ఇది ఒక్కటే ఉంది, ఇంకా వేరే లేదు. పక్కన చూడండి, ఇది లోటస్ వచ్చి ఉంది కదా! ఈ సారీ కూడా బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే మనకు నచ్చింది నా ఫ్రెండ్‌కి నచ్చుతుందా లేదా అని ఇంకా అది తీసుకోలేదు. తను హైట్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. అందుకని నేను అది తీసుకున్నాను అనమాట. వర్క్ శారీస్‌లో కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇది కూడా పక్కన పెట్టాను. ఈ శారీ వచ్చేసి 450, 550 ఎంతో చెప్పారన్నమాట. ఇది అది ఇంచుమించు ఒకే కలర్ ఉంది. కాకపోతే ఇంకా మేము ఇది తీసుకోలేదు. ఇది కూడా తీసుకుంటే బాగుండు అనుకున్నాను కానీ ఇంకా చాలా చీరలు ఉన్నాయి. ఇంకా నేను కుట్టించాల్సినవి కూడా చాలా ఉన్నాయని నేనైతే తీసుకోలేదండి. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి టెంప్ట్ అవుతాం కదా! ఫస్ట్లో అయితే చాలా టెంప్ట్ అయ్యేదాన్ని నేను. ఖచ్చితంగా ఎవరికైనా కొనడానికి వెళ్ళినా కానీ నేను ఖచ్చితంగా ఒక చీర కొనుక్కొని వచ్చేదన్నమాట. ఇప్పుడు అలా ఏం లేదు. దేనికైతే వెళ్తున్నామో అదే తీసుకోవడం అలా అయితే చేస్తున్నాను.
అంత ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది. ఇక్కడ జ్యువెలరీ పక్కకొచ్చానమాట. ఫ్యాన్సీ జ్యువెలరీ అయితే చూస్తున్నాను. ఇయర్ రింగ్స్, టాప్స్ నాకు బాగా ఇష్టమైనవి ఇయర్ రింగ్సే. గోల్డ్‌లో అయినా, నార్మల్‌లో అయినా ఎక్కువగా మల్టిపుల్ ఉంటే బాగా నచ్చుతది. చేంజ్ చేసుకోవడానికి ఎక్కువగా బావుంటాయి కదా! ఇయర్ రింగ్స్ ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వీడియోస్ తీయొద్దు అనేసి అన్నారని మానేసి ఇంకా బిల్ అయితే ఇక్కడ పే చేస్తున్నాము. బిల్ పే చేసేసిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరమాట. నేను లాస్ట్ టైము ఒక వీడియో చేశాను. టీకే స్ట్రీట్‌లోనే కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర ఒక షాప్ ఉంటుంది. శ్రీనివాస షాపింగ్ ఏదో నాకు అంత గుర్తులేదు. అక్కడ సారీస్ చాలా తక్కువ ఉంటాయని వీడియో చేస్తే అది బాగా వెళ్ళింది. 200K, 300K అట్లా వెళ్ళింది. చాలామంది మొన్న కూడా కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా ఏం లేదండి తిరుపతిలో 200, 300 రూపీస్ అన్నారు కానీ సారీ మీరు అంత కాస్ట్ ఏం లేదు అని అన్నారు. నేను ఎప్పుడో లాస్ట్ ఇయర్ జాన్వరిలో అంటే సంక్రాంతికి చేశానండి. లాస్ట్ ఇయర్ ఉగాదికి కూడా నేను ఒక చీర తీసుకున్నాను. చూపించాను మీకు అది. 300 రూపీసే. మంచి షైనింగ్ ఉంది. ఇదిగో ఇక్కడే అండి కరెక్ట్‌గా కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఇది. ఇక్కడ పక్కనే ఉంటుంది. నేను అక్కడ స్క్రీన్ షాట్ లాంటిది ఒక పిక్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇక్కడ ఇక్కడ వస్తుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ షాప్ వస్తుందన్నమాట. ఇదే ఆ షాపు. వాసవి నిలయం పక్కన. ఇదిగోండి ఇదే షాపు. ఇక్కడ అన్నీ బాగుంటాయి. మెయిన్ ఏంటంటే జార్జెట్, షిఫాన్స్ అవన్నీ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ చాలా తక్కువ వస్తాయి. ఆవిడైతే వెళ్ళిన ఆవిడ ఏం కామెంట్ పెట్టారంటే సాటిన్ క్లాత్ అవన్నీ చాలా తక్కువ అండి. మీటర్ అది చాలా తక్కువ వచ్చింది. కాకపోతే శారీస్ మాత్రం కాస్ట్ ఎక్కువే, రీజనబుల్ లేవు అనేసి అన్నారు. నేను తీసుకున్న టైంకి అయితే 200 కూడా మంచి శారీస్ అండి అసలు. క్రేప్లోను, జార్జెట్లోను, షిఫాన్లోను మనం చీరలు అనేసరికి పెట్టిన రోజు మహా అయితే వారం రోజులు ఉంటాయి. తర్వాత అసలు ఉండవు కదా! ఇక్కడ నేను స్నాక్స్ చూపించాను కదా! అక్కడ స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా స్నాక్స్ తీసుకుని తర్వాత మేము ఇక్కడైతే పూలు తీసుకుంటున్నాను. రేపు మా ఫ్రెండ్ మ్యారేజ్ యానివర్సరీకి డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారు. ఇంకా పెట్టుకోవాలి కదా అనేసి తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇదే అండి వీడియో. ఈరోజు అంతా ఫుల్ ఫుల్ బిజీగా అయిపోయింది. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.